హలో అండి, అందరికీ నమస్కారం. గద్ద గురించి ఇంతకు ముందు తీసిన వీడియోలో కొన్ని విశేషాలు ఏమనేది మనం చూసాం కదండి. మరి ఇప్పుడు గద్ద ఎలా వేటాడుతుందో, దానిలో ఉన్న భౌతిక శాస్త్ర రహస్యాలు ఏమనేది ఈ వీడియోలో చూద్దాం. Eagle hunting method based on physics. గద్ద ఆకర్షణ శక్తి చూస్తే గ్రావిటేషనల్ ఫోర్స్. గద్ద చాలా ఎత్తులో నుంచి కిందకు జారుతూ వేట చేయడం వల్ల భూమి ఆకర్షణ శక్తి గ్రావిటీ ఉపయోగిస్తుంది. ఇది గద్దకు వేగం పెరిగేలా చేస్తుంది. అంతేకాకుండా గద్ద ఎక్కిన కొద్దీ పొటెన్షియల్ ఎనర్జీ పెరుగుతుంది. అది కిందికి దూకితే అది కైనటిక్ ఎనర్జీగా మారుతుంది. అందువల్ల చాలా వేగంగా జారగలదు. అంతేకాకుండా ఈ గద్ద గాలి నిరోధం తగ్గించడము, ఎయిర్ రెసిస్టెన్స్ మినిమైజేషన్. గద్ద తన రెక్కలను దగ్గరగా మడిచి దూకేటప్పుడు శరీరాన్ని స్ట్రీమ్లైన్గా ఉంచుతుంది. ఇది గాలి నిరోధాన్ని, హెయిర్ డ్రాగ్ తగ్గిస్తుంది, వేగం తగ్గకుండా ఉంచుతుంది, ఖచ్చితమైన దిశలో ప్రయాణించేందుకు సహాయపడుతుంది. ఈ గద్ద ట్రాజెక్టరీ గమనిక. గద్ద వేట చేస్తూ ఏ కోణంలో దూకితే ఎక్కువ ప్రభావం కలుగుతుందో ఊహించి దాని వేగం, దూరం, కోణం ఆధారంగా దూకుతుంది. ఇది ప్రాజెక్టల్ మోషన్ భావనకు దగ్గరగా ఉంటుంది. గద్ద లక్ష్యాన్ని దాటి పోకుండా వేగంగా, సమర్థంగా దూకుతుంది. ఈ గద్ద దృష్టి చూస్తే హై విజువల్. భౌతికంగా ఇది ఫోకస్ చేయగల సామర్థ్యంతో కూడిన కంటి నిర్మాణం వల్ల గద్ద రెండు కిలోమీటర్ల దూరం నుంచి కూడా వేటని చూడగలదు. ఇది దాని దిశను మరియు దూకే సమయంలో గమ్యం ఖచ్చితంగా నిర్ధారించడంలో సహాయపడుతుంది. ఈ గద్ద యొక్క మూమెంటం చూస్తే గద్ద దూకినప్పుడు దాని మాస్ మరియు వేగం వల్ల మూమెంటం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది వేట పట్టే సమయంలో ఎదురుగా ఉన్న జీవి గతకంగా తాకి పట్టుకొనేలా చేస్తుంది. ఎదురు దాడికి అవకాశం ఇవ్వకుండా వేట పూర్తి చేస్తుంది. చివరిగా గద్ద టెక్నిక్లు చూస్తే గద్ద వేట దానిలో గురుత్వాకర్షణ, గాలి నిరోధం, వేగ, దిశ, శరీర నిర్మాణం అని భౌతిక శాస్త్ర నియమాలతో సమన్వయంగా పనిచేస్తాయి. అందుకే ఇది భౌతిక విజ్ఞానానికి ఉత్తమ ఉదాహరణలలో ఒకటిగా చూస్తాము. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.